అందరికీ జై భీమ్. నిన్న Rajiv Ranjan Mishra IAS retired SC commission గారు రావణ సమక్షంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో యావత్ అనంతపురం జిల్లాలో ఉన్న వివిధ ఎస్సీలు అంటే మాల, మాదిగ అందరూ కలిసి ఒక వినతిపత్రం ప్రోగ్రాం ఏర్పాటు చేసిన క్రమంలో మరి ఆయన DRO మలోలా గారు ఆన్లైన్ రమ్మీలో గేమ్ ఆడుకుంటా మరి యావత్ ఈ జాతికి అవమానకరంగా ప్రవర్తించడం జరిగింది. ఇలాంటి అధికారులు ఈ జిల్లాలో సిగ్గుచేటుగా అనిపిస్తుంది మాకు. ఇలాంటి వాళ్ళ మీద SC ST atrocity suspend చేయడం కాదు, ఖచ్చితంగా వీళ్ళని జాబ్ నుంచి రిమూవ్ చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక హెచ్చరిక ఉంటుందని చెప్పి సమతా సైనిక్ దళ్ డిమాండ్ చేస్తుంది. అలా చేయని పక్షంలో ఖచ్చితంగా అన్ని దళిత మాలమహానాడు, MRPS అందరితో కలిసి ఖచ్చితంగా కలెక్టరేట్ను ముట్టడిస్తాము. తూతూ మంత్రంగా చేస్తే మాత్రం దీన్ని వదిలే ప్రసక్తే లేదని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.